Good morning friends, శాతవాహనుల కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. శాతవాహనుల కాలంలో సామాజిక వ్యవస్థ, ఓకేనా? ఓకే, ఆ సామాజిక వ్యవస్థ ఎలా ఉండేది శాతవాహనుల కాలంలో అనేది ఈరోజు చూద్దాము. అసలు ఈ శాతవాహనుల కాలంలో సామాజిక వ్యవస్థ గురించి తెలిపే ఆధారాలు ఏంటి అంటే కుతూహాలుడి లీలావతి అనే గ్రంథము, హాలుడి గాథా సప్తశతి అనే గ్రంథము, గుణాఢ్యుడి బృహత్కథ ఆధారంగా రాసినటువంటి కథా సరిత్సాగరం. ఇవి మూడు కూడా వీళ్ళ సామాజిక వ్యవస్థను తెలిపే ఆధారాలు అనమాట, ఓకేనా? సో నెక్స్ట్ ఇవే కాక అమరావతి, భట్టిప్రోలు, నాగార్జునకొండ స్తూపాలపై గల శిల్పాల ఆధారంగా కూడా శాతవాహనుల కాలం నాటి సామాజిక పరిస్థితులు మనం గ్రహించవచ్చు, ఓకేనా? ఇవి మూడు రచనలే కాకుండా అమరావతి, భట్టిప్రోలు, నాగార్జునకొండపై కొండ స్తూపాలపై ఉన్నటువంటి శిల్పాల ఆధారంగా కూడా వీళ్ళ సామాజిక పరిస్థితులు గ్రహించవచ్చు అనమాట. సో ఆ కాలంలో అంటే శాతవాహనుల కాలంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. చాతుర్వర్ణ వ్యవస్థ అంటే ఏంటి? బ్రాహ్మణులు అది బ్రాహ్మణులు సో టాప్ పొజిషన్లో ఉంటారు. బ్రాహ్మణుల తర్వాత క్షత్రియులు, క్షత్రియుల తర్వాత వైశ్యులు, వైశ్యుల తర్వాత అట్టడుగున శూద్రులు ఉండేవారు కదా. ఆ చాతుర్వర్ణ వ్యవస్థ అనేది శాతవాహనుల కాలంలో కూడా ఉండేది. బ్రాహ్మణులకు గౌరవం ఉండేదన్నమాట. బ్రాహ్మణులకు వాళ్ళు దానాలు కూడా చేసేవాళ్ళు. సో బ్రాహ్మణులకి పన్నుల నుండి మినహాయింపు కూడా ఇచ్చేవాళ్ళు. అంటే బ్రాహ్మణులను వాళ్ళు చాలా బ్రాహ్మణులకు వాళ్ళు చాలా ఇంపార్టెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. ఎవరు? శాతవాహనులు. కానీ సాధారణ ప్రజలు బౌద్ధ మతం స్వీకరించడం వలన, అంటే ఎవరు బ్రాహ్మణులేమో వాళ్ళకి బ్రాహ్మణులకి ఏంటి వీళ్ళు దానాలు చేయడము, ఓకేనా, పన్నుల నుంచి మినహాయింపడం వల్ల వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఉండేది. అంటే చాతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. కాకపోతే ఏంటంటే దీని ఎఫెక్ట్ అనేది, చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క ఎఫెక్ట్ అనేది ఆనాటి సమాజంలో పెద్దగా లేదనమాట. ఎందుకు లేదు అని అంటే సాధారణ ప్రజలు ఉంటారు కదా, ఆ సాధారణ ప్రజలు బౌద్ధ మతాన్ని స్వీకరించారనమాట. సో ఈ సాధారణ ప్రజలు బౌద్ధ మతం స్వీకరించడం వల్ల వర్ణ వ్యవస్థ సమాజంపై పెద్దగా ప్రభావం చూపలేదన్నమాట, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు గ్రీకులు, శకులు, పహ్లవులు, కుషానులు, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా విదేశీ తెగవాళ్ళు అనమాట. ఎవరు? గ్రీకులు, శకులు, పహ్లవులు, కుషానులు, వీళ్ళు వీళ్ళెవరు అంటే విదేశీ తెగవాళ్ళు. ఈ విదేశీ తెగవాళ్ళు ఇండియాకి వచ్చి భారతీయకరణను పొంది క్షత్రియులుగా గుర్తింపు పొందారనమాట. సో వారి హిందూ మతం కానీ బౌద్ధ మతాన్ని కానీ స్వీకరించారు. అంటే ఎవరైతే విదేశీ తెగవాళ్ళు ఉన్నారో కొంతమంది హిందూ మతాన్ని, ఇంకొక కొంతమంది బౌద్ధ మతాన్ని స్వీకరించారు, ఓకేనా? అది. సో నెక్స్ట్ ఏంటి, శాతవాహన యుగంలో కుల వ్యవస్థ అంత కఠినంగా లేదు. కులాంతర వివాహాలు జరిగినట్లు కథా సరిత్సాగరంలో ఉంది. ఇది మనకి మొన్న రీసెంట్ గా జరిగినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో కూడా అడిగారనమాట. ఏమని, శాతవాహనుల యుగంలో కుల వ్యవస్థ కఠినంగా ఉందా లేదా అనేసి మనకి ఏ రైట్ బి రైట్ ఆ రకంగా అడిగారనమాట, ఓకేనా? అంటే కుల వ్యవస్థ అంత కఠినంగా లేదు, ఓకేనా? కులాంతర వివాహాలు కూడా జరిగాయని చెప్పేసి దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే దేంట్లో ఉంది కులాంతర వివాహాలు జరిగినట్టు అంటే కథా సరిత్సాగరంలో ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటి, ఈ కులాంతర వివాహాలు జరిగినట్టుగా మనం ప్రూవ్ చేయాలి అంటే హాలుడు హాలుడు ఉన్నాడు కదా, హాలుడు శ్రీలంక రాకుమారి అయినటువంటి లీలావతిని వివాహం చేసుకున్నాడు. అంటే శ్రీలంక రాకుమారి అని అంటే వేరే దేశ ప్రాణం చేసుకున్నట్టే కదా, అంటే కులాంతర వివాహం చేసుకున్నట్టే కదా అదనమాట. అంటే ఈ హాలుడు లీలావతిని వివాహం చేసుకున్నట్టు దేంట్లో ఉంది అంటే లీలావతి కావ్యంలో ఉందన్నమాట, ఓకేనా? అట్లాగే ఒకటవ శాతకర్ణి మహారథి త్రణైకర కూతుర్ని వివాహం చేసుకున్నాడు. ఎవరు? మనకి ఒకటవ శాతకర్ణి ఉన్నాడు కదా, శ్రీముఖుడి కొడుకున్నటువంటి ఒకటవ శాతకర్ణి మహారథి త్రణైకైరో కూతుర్ని వివాహం చేసుకున్నాడు. ఇంకొక శాతవాహన రాజేమో శకుడి శకరాజుల్లో ఉన్నటువంటి రుద్రదాముడి యొక్క కూతుర్ని వివాహం చేసుకున్నాడు. అంటే ఇవన్నీ వివాహాలు జరిగాయి అని అంటే ఇక్కడ కులాంతర వివాహాలు జరిగినట్టే కదా. మరి కులాంతర వివాహాలు జరిగాయి అంటే కుల వ్యవస్థ అంత కఠినంగా లేనట్టే కదా. సో ఇదే మనకి ఏబీ బిట్ లాగా మొన్న రీసెంట్గా గ్రూప్ త్రీలో అడిగాడు అనమాట, ఓకేనా? అట్లాగే నెక్స్ట్ ఈ శాతవాహనుల కాలంలో మహిళలకి ఆస్తి హక్కు కూడా ఉండేదన్నమాట, ఓకేనా? సో ఈ ఇక్కడ అన్ని కులాంతర వివాహాలు జరిగినప్పటికీ కూడా గౌతమిపుత్ర శాతకర్ణి వాటికి భిన్నంగా తను వర్ణ సాంకర్యాన్ని రూపుమాపడానికి ప్రయత్నించాడని చెప్పాడనమాట, ఓకేనా? అంటే ఈ వర్ణ సాంకర్యం అంటే ఏంటి, వేరే యొక్క వేరే దేశాల యొక్క వాళ్ళ వాళ్ళ రాకని తను అడ్డుకున్నాడు, ఓకేనా? సో వాళ్ళని ఎదగనివ్వలేదు, వర్ణ సాంకర్యాన్ని తను పూర్తిగా రూపుమాపాడు అని చెప్పేసి ఇతను ప్రయత్నించాడని చెప్పాడు. కాకపోతే కులాంతర వివాహాలు జరిగాయన్నమాట. నెక్స్ట్ వీరి కాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కూడా ఉండేదన్నమాట, ఓకేనా? సో కంబైన్డ్ ఫ్యామిలీ కూడా ఈ శాతవాహన వ్యవస్థలో ఉండేది. సో దీనికి ఏంటి అంటే దిమికాన్ ఒక చర్మకారుడు కుటుంబ సమేతంగా అమరావతి స్తూపాన్ని సందర్శించి పూర్ణ కుంభం సమర్పించాడు. సో ఇది కుటుంబ వ్యవస్థ అంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నది అనడానికి ఆధారం అనమాట. నెక్స్ట్ అక్కడ పితృస్వామ్య వ్యవస్థ ఉందంటే శాతవాహనుల కాలంలో పితృస్వామ్య వ్యవస్థ ఉన్నప్పటికీ స్త్రీలకు కూడా సమాజంలో గౌరవము, స్వేచ్ఛ ఉండేవన్నమాట. ఉన్నత కుటుంబీకులు అయినటువంటి మహిళలు తమ భర్త పదవుల యొక్క హోదాను ధరించేవాళ్ళు. మహాభోజకి, మహాతలవరి, మహాసేనాపత్ని అని చెప్పేసి వాళ్ళ తన్ వాళ్ళ హస్బెండ్స్ యొక్క హోదాని వీళ్ళు ధరించేవాళ్ళు అనమాట. నెక్స్ట్ చాలా మంది శాతవాహన రాజులు తమ పేరుకు ముందు తల్లి పేరును ధరించేవారు. అది మనకి ఏ కాలం నుంచి ప్రారంభమైందని చెప్పాను నేను, గౌతమిపుత్ర శాతకర్ణి టైం నుంచి ప్రారంభమైందనమాట. అంటే తల్లుల పేరు జోడించుకునే సాంప్రదాయం ఎవరి కాలం నుంచి స్టార్ట్ అయిందని కూడా ఎగ్జామ్లో చాలా సార్లు అడిగాడు. గౌతమిపుత్ర శాతకర్ణి టైం నుంచి స్టార్ట్ అయిందనమాట. సో గౌతమిపుత్ర శాతకర్ణి, గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి, వాసిష్ఠిపుత్ర పులోమావి ఇవన్నీ కూడా ఏంటంటే తల్లుల పేర్లు చేర్చుకోవడం అనమాట. కొందరు రాణులు పరిపాలనలో భాగస్వాములు కూడా అయ్యారు. సో ఇది మనం చెప్పాం ఒకటవ శాతకర్ణి టైంలో చెప్పామన్నమాట. అంటే ఒకటవ శాతకర్ణి భార్య అయినటువంటి నాగానిక ఇతను మరణించినప్పుడు తన కుమారుడు వేదుశ్రీ సంరక్షకులుగా ఈమె రాజ్యభారాన్ని వహించింది. ఎవరు అంటే నాగానిక అనమాట. వాళ్ళ కొడుకుకి వాళ్ళ కొడుకుకి అప్పుడే పరిపాలన అనుభవం ఉండదు కాబట్టి వాళ్ళ కొడుకుకి సంరక్షకురాలుగా ఈమె నాగానిక బాధ్యత వహించిందనమాట. అట్లాగే గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి అయినటువంటి గౌతమి బాలశ్రీ ఈమె వేయించింది కదా, ఏ శాసనం వేయించింది గౌతమి బాలశ్రీ? నాసిక్ శాసనం వేయించింది. ఆ శాసనంలో తాను స్వతంత్రంగా చేసిన సో దానాల గురించి కూడా ఉంటుందన్నమాట ఈ నాసిక్ శాసనంలో. అంటే ఆమె స్వతంత్రంగా దానాలు చేసింది అంటే మహిళలకు ఇంపార్టెన్స్ ఉన్నట్టే కదా అదనమాట. ఓకేనా. సో నెక్స్ట్ శాతవాహనుల యొక్క శాసనాలు వివిధ వృత్తి పని వాళ్ళని కూడా పేర్కొన్నాయన్నమాట. ఒక్కొక్క వృత్తి తర్వాత కులంగా మారింది. అంటే కొన్ని వృత్తి పని వాళ్ళ గురించి కూడా ఈ శాతవాహనుల యొక్క శాసనాలు తెలిపాయి. ఆ ఒక్కొక్క వృత్తి కూడా తర్వాత కాలంలో ఎలా మార్పు చెందింది అంటే కులంగా మార్పు చెందిందనమాట. శాతవాహనుల కాలం నాటి తెలుగు ప్రజల వస్త్రధారణ ఆనాటి శిల్పాలు చిత్రాల వలన తెలుస్తుంది. అంటే శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళ వస్త్రం అంటే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంది అనేది ఆ శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి శిల్పాలు చిత్రాల వలన తెలుస్తుంది. ఓకేనా. నెక్స్ట్ తెలంగాణలో కోటిలింగాల, ధూళికట్ట, పెదబంకూరు, కదంబాపూర్, కొండాపూర్ ఈ మొదలైన చోట్ల జరిపినటువంటి తవ్వకాలలో ఇవి దొరికాయి అనమాట. అంటే మట్టి గాజులు, కడియాలు, పూసలు, అంటే వీళ్ళ వస్త్రధారణ, వీళ్ళ ఆభరణాలు ఎక్కడెక్కడ దొరికాయి అనేది ఇది ప్రూఫ్ అనమాట. కోటిలింగాల, ధూళికట్ట, పెదబంకూరులో దొరికాయి అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్త్రీలు పురుషులు ఆభరణాలు ధరించే వాళ్ళ దానికి అది మనకి ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ అమరావతి శిల్పాలు, చిత్రాలు ప్రజల వస్త్రధారణకు సాక్ష్యంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సంగీతం, నృత్యం కూడా అభివృద్ధి చెందాయి శాతవాహనుల కాలంలో. నెక్స్ట్ బానిస వ్యవస్థ ఉందన్నమాట. శాతవాహనుల కాలంలో బానిస వ్యవస్థ ఉంది. ఆ బానిస వ్యవస్థ ఉంది అని చెప్పేసి గుణాఢ్యుడి యొక్క బృహత్ కథలో అనేక సందర్భాల్లో బానిస వ్యాపారాన్ని గురించి తెలిపారనమాట. ఓకేనా. సో అది మనకి సామాజిక వ్యవస్థ. అలాగే మతాలు ఎలా ఉండేవి శాతవాహనుల కాలంలో అంటే శాతవాహనుల కాలంలో వైదిక మతం, బౌద్ధ మతం, జైన మతంలో దక్కన్లో విరాజిల్లాయి అనమాట. సో ఫస్ట్ ఏంటి వైదిక మతం చూద్దాం. వైదిక మతం అంటే రాజులేమో వైదిక మతాన్ని అవలంబించే వాళ్ళు, రాణులు వచ్చేసి బౌద్ధ మతాన్ని ఆదరించేవారు అనమాట. ఓకేనా. సో వైదిక మతంలో ఏంటి అంటే శాతవాహన రాజుల్లో చాలా మంది వైదిక మతస్థులు. అందులో ఒకటవ శాతకర్ణి అనేక వైదిక క్రతువులను నిర్వహించాడు. ఈ ఒకటవ శాతకర్ణి బ్రాహ్మణులకు వేల కొద్ది గోవులను, కర్షపణాలను కూడా దానం చేసినట్లు ఏ శాసనం తెలుపుతుంది అంటే నానాఘాట్ శాసనం తెలుపుతుంది. అట్లాగే గౌతమిపుత్ర శాతకర్ణి బ్రాహ్మణుల సమర్థకుడు మాత్రమే కాక, అంటే బ్రాహ్మణులను సమర్థించేవాడు అనమాట. అంటే ఏక బ్రాహ్మణ కాకుండా కూడా అతడు సాంప్రదాయ శాస్త్రాలను కూడా అధ్యయనం చేశాడనమాట. ఓకేనా. రాముడు, కేశవుడు, అర్జునుడు, భీమసేనుడు వంటి పురాణ పురుషులను ఈ గౌతమిపుత్ర శాతకర్ణి ఆదర్శంగా తీసుకున్నాడని కూడా నాసిక్ శాసనంలో ఉందన్నమాట. అట్లాగే నెక్స్ట్ క్రతువు ప్రధానంగా ఉన్న వైదిక మతం స్థానంలో, వైదిక మతం అంటేనే క్రతువులు నిర్వహించడం అనమాట. సో క్రతువే ప్రధానంగా ఉన్నటువంటి వైదిక మతం స్థానంలో భక్తియే ప్రధానమైన పౌరాణిక హిందూ మతం కూడా చోటు చేసుకుందంట. ఓకేనా. సో అట్లాగే గాథా సప్తశతి కృష్ణుడిని మదన మద మధుమదనుడు అని చెప్పేసి, దామోదరుడు అని చెప్పి కీర్తించింది. ఏంటి ఏ కవిత అంటే గాథా సప్తశతి.
కృష్ణుణ్ణి మధుమదనుడు, దామోదరుడు అని కీర్తించింది. నెక్స్ట్ ఈ గాథా సప్తశతి అనేది శివుడి యొక్క ప్రార్థనతోటే ప్రారంభమవుతుంది గాథా సప్తశతి. ఓకేనా? ఈ గాథా సప్తశతి ప్రారంభము ముగింపులో పశుపతి గౌరీ స్తోత్రం ఉంది, అంటే శివారాధన ఉంది అని అర్థం. శివారాధన క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నాటికే చోటు చేసుకుంది. క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నాటికి అతిపెద్ద శివలింగం చిత్తూరు జిల్లాలోని గుడిమల్లంలో ఉంది. ఇక్కడ శివలింగంపై శివుడి ప్రతిమ అనేది ఉంది. ఇది కూడా మనకి ఎగ్జామ్లో చాలాసార్లు అడిగాడు. అతిపెద్ద శివలింగం చిత్తూరు జిల్లాలో గుడిమల్లంలో ఉంది. ఇక్కడ శివలింగంపై శివుడి ప్రతిమ ఉంది. ఈ చిత్తూరు జిల్లా గుడిమల్లం గురించి మనకి ఎగ్జామ్లో అడిగాడు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ శైవంలో అతి ప్రాచీనమైనటువంటి పాశుపత శైవాన్ని క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో లకులీస శివాచార్యుడు స్థాపించాడు. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగాడు. పాశుపతి శైవాన్ని ఎవరు స్థాపించారు అంటే లకులీస శివాచార్యులు స్థాపించారు. శాతవాహనుల కాలంలో ఇది దక్షిణానికి కూడా వ్యాపించింది అనమాట. ఓకేనా? అది వచ్చేసి ఏంటి అంటే మనకి వైదిక మతం గురించి. నెక్స్ట్ మతం ఏంటి అంటే జైన మతం. సో జైన మతం అనేది బౌద్ధమేమో కోస్తాంధ్రలో ఉండేది, జైనమేమో తెలంగాణలో ఉండేది అనమాట ఎక్కువగా. ఓకే, సో మరి మొదటి జైన మత తీర్థంకరుడు ఎవరు అంటే ఋషభనాథుడు అనమాట. ఈ ఋషభనాథుడు అనే అతను వారణాసికి రాజు అనమాట. ఈ ఋషభనాథుడికి ఇద్దరు కుమారులు ఉండేవాళ్ళు. ఒక కుమారుడు వచ్చేసి ఉత్తముడు, అతను కాశీకి రాజు. ఇంకొక కుమారుడు బాహుబలి, అశ్మక అశ్మక్ అంటే బోధన్ పాలకుడు అనమాట. అశ్మక్ అంటే ఇది తెలంగాణలో. ఓకేనా? సో అది నెక్స్ట్ వచ్చేసి సో జైన తీర్థంకరులలో పదవవాడు పదవవాడైనటువంటి శీతలనాథుడు. ఇతని జన్మస్థలం ఏంటంటే ఖమ్మం జిల్లా భద్రాచలం. అంటే జైన తీర్థంకరులు ఉన్నారు కదా, అందులో పదవవాడు ఎవరు అంటే శీతలనాథుడు. ఈ శీతలనాథుడి జన్మస్థలం ఏంటి అంటే ఖమ్మం జిల్లా భద్రాచలం, అంటే దాన్ని అప్పట్లో బాదలపూరి అనేవాళ్ళు. సో క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దంలో మగధలో కరువు సంభవించిందనమాట. ఎప్పుడు నాలుగవ శతాబ్దంలో కరువు సంభవించినప్పుడు భద్రబాహు నాయకత్వంలో ఉన్నటువంటి జైనులు కర్ణాటకలోని శ్రావణ బెలగులకు వెళ్ళి పన్నెండు సంవత్సరాలు ఉండి తిరిగి మగధకు వెళ్లారు. అంటే మగధలో కరువు సంభవించిందనమాట. ఆ కరువు సంభవించినప్పుడు ఏంటంటే సో భద్రబాహు నాయకత్వంలో ఉన్నటువంటి జైనులు, ఓకేనా, సో ఈ జైనులు ఏం చేశారు అంటే కర్ణాటక వెళ్ళి ఒక ట్వెల్వ్ ఇయర్స్ ఉండి మళ్ళీ తిరిగి మగధకు వచ్చారనమాట. సో ఈ భద్రబాహు మూలంగా జైన మతం కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణకు వ్యాపించింది. అంటే ఎవరి మూలంగా జైన మతం తెలంగాణలోకి వ్యాపించింది అని అడిగితే భద్రబాహు మూలంగా. ఓకేనా? సో అశోకుడి యొక్క మనుమడైనటువంటి సంప్రాతి సో జైన మతాన్ని స్వీకరించి ఆంధ్ర దేశానికి జైన ప్రచారకులను పంపాడంట. ఓకేనా? సో ఇది కూడా మనకి ఇదంతా కూడా ఏంటి అంటే మనకి ఇండియన్ హిస్టరీలో మనకు వస్తుంది మహాజనపదాల గురించి ఒక లెసన్ వస్తుందండి. అంటే క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం గురించి వస్తుంది. అప్పుడు దాంట్లో మీకు బౌద్ధ మతం, జైన మతం వస్తుంది. ఇది ఈ లెసన్ అంతా కూడా మనకి అక్కడ కూడా కవర్ అవుతుంది అనమాట. సేమ్ ఇదే ఇదే పాయింట్స్ అనేది మనకి తెలంగాణ ఇండియన్ హిస్టరీలో కూడా కవర్ అయినట్టే. ఓకేనా? తర్వాత ఏంటి, శాతవాహన యొక్క సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు అనమాట. సో మనం శాతవాహనంలో రాజులు మన ఫస్ట్ ఫస్ట్ రాజు అయినటువంటి శ్రీముఖుడు జైన మతాన్ని ఆచ ఆచరించాడనమాట మొదట్లో. ఓకేనా? సో ఇతడి రాజధాని ఏంటి అంటే కోటిలింగాల వద్ద మునులగుట్టపై. సో జైనులు సల్లేఖన దీక్ష కోసం చెక్కిన నాలుగు రాతి శయ్యలున్నాయి. ఇక్కడ శ్రీముఖుడి నాణేలు దొరికాయి. అంటే ఈ శ్రీముఖుడు జైనుడు అని చెప్పడానికి ఆధారం ఏంటంటే శ్రీముఖుడి యొక్క రాజధాని అయినటువంటి కోటిలింగాల వద్ద ఉన్నటువంటి మునులగుట్టపై జైనులు సల్లేఖన దీక్ష కోసం వెళ్ళారనమాట. ఆ సల్లేఖన దీక్ష కోసం చెక్కినటువంటి నాలుగు రాతి శయ్యలు ఉన్నాయి. అక్కడ శ్రీముఖుడి యొక్క నాణాలు దొరికాయి అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ప్రతిష్టానపురానికి వచ్చినటువంటి కాలకసూరి అనే జైనాచార్యుని శాతవాహన రాజు ఆదరించినట్టు కూడా కాలకసూరి ప్రబంధం పేర్కొంటుంది. ఇంకా ఏంటి వీళ్ళు జైన మతాన్ని మతాన్ని ఆదరించారు అనే దానికి ప్రూఫ్ ఏంటి అంటే ప్రతిష్టానపురానికి వచ్చినటువంటి కాలకసూరి అనే జైనాచార్యుడు శాతవాహన రాజు ఇతన్ని ఆదరించినట్లుగా కాలకసూరి ప్రబంధం పేర్కొంటుందన్నమాట. ఇంకేంటి, కళింగ ఖారవేలుడు ఉన్నాడు కదా, కళింగ ఖారవేలుడు వేయించినటువంటి శాసనము వెస్ట్ గోదావరి జిల్లాలో గుంటుపల్లిలో ఉంది. అదే ఆంధ్రాకు సంబంధించింది అనమాట. అప్పట్లో కరీంనగర్ జిల్లాలోని మునులగుట్ట ప్రముఖ జైన క్షేత్రంగా ఉండేదన్నమాట. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగాడు. ఓకేనా? నెక్స్ట్ క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో కొండకుందాచార్యులు అనే జైన మతాచార్యులు ఉన్నాడు. ఇతను కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కొనగండ్ల వద్ద కొండపై నివాసం ఉండేవాడు. అందుకే అతని అతని నివాసం ఉండడం వల్ల అతనికి ఆ పేరు వచ్చింది, కుండకుందాచార్యులు అంటారు. ఈ కొండకుందాచార్య రచించిన రచనలు ఏంటంటే సమయసారము, మూలాచారము, పంచశక్తియ, ప్రవచనసార.
ఇవి నాలుగు కూడా కొండకుందాచార్య రచించాడనమాట. ఓకేనా? ఈ కొండకుందాచార్య అనే అతను దిగంబర జైనుడు అనమాట. ఓకేనా? అంటే ఇతను దిగంబర జైనుడు అంటే ఈయన జైన మతంలో అనేకాంతవాదాన్ని ప్రచారం చేశాడు. ఓకే, నెక్స్ట్ వేనకతటపూరి, దీన్ని విజయవాడ అని అంటారు. దీంట్లో కూడా జైన మతం యొక్క సంగయానం అనేది ఉండేది. జైనులు ఈ విజయవాడలో మహాసభను నిర్వహించినట్లుగా కూడా ఆధారం ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటి, శాతవాహనుల ఆస్థానంలో యాభై రెండు మంది సేనాధిపతులు తమ పేర్ల మీద యాభై రెండు జైన దేవాలయాలు నిర్మించారు అని చెప్పేసి దేంట్లో ఉంది అంటే జీన ప్రభావసూరి యొక్క కల్ప ప్రదీపలో ఉందన్నమాట. ఓకేనా? జీన ప్రభావసూరి యొక్క కల్ప ప్రదీప ప్రకారము శాతవాహన ఆస్థానంలో ఉన్నటువంటి యాభై రెండు మంది సేనాధిపతులు తమ పేర్ల మీద యాభై రెండు జైన దేవాలయాలను నిర్మించారనమాట. ఓకేనా? అది మనకి జైన మతం గురించి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి, బౌద్ధ మతం. సో బౌద్ధ మతం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో బుద్ధుడు స్థాపించిన బౌద్ధ మతము అతడి జీవిత కాలంలోనే తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలకు వ్యాపించింది. అంటే బుద్ధుడి కాలంలోనే ఈ బౌద్ధ మతం అనేది తెలంగాణకి, ఆంధ్రాకి వ్యాపించింది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఈ అశోకుడి పాలనకు పూర్వమే బౌద్ధమతం తెలంగాణకు వ్యాపించినట్లు సుత్తనిపాదం, కథావత్తు గ్రంథాలు తెలిపాయి. అంటే అశోకుడు ఉన్నాడు కదా, మనం ఇందాక చెప్పాం కదా, అశోకుడి పాలన కంటే ముందే బౌద్ధమతం తెలంగాణకు వ్యాపించింది అని చెప్పేసి సుత్తనిపాదం, కథావత్తు అనే గ్రంథాలు ప్రస్తావిస్తాయి అనమాట. ఈ సుత్తనిపాదంలోని భావరి వృత్తాంతం ఉంది. ఈ భావరి వృత్తాంతం అంటే ఏంటి అంటే అశ్మక రాజ్యంలో గోదావరి నదిలోని కవిటవన ద్వీపంలో, అంటే అశ్మక రాజ్యం అంటే ఏంటి తెలంగాణలో. ఓకేనా? ఈ అశ్మక రాజ్యంలోని గోదావరి నదిలోని కవిటవన ద్వీపం అనే ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపంలో నివసిస్తున్నటువంటి భావరి రాజగృహంలో ఉన్నటువంటి బుద్ధుని కలుసుకోవడానికి పదహారు మంది జ్ఞానులైన శిష్యులను పంపాడనమాట. ఓకేనా? ఆ బుద్ధుని కలుసుకొని జ్ఞానాన్ని పొందమని చెప్పేసి పదహారు మంది శిష్యులను పంపాడు. వాళ్ళు ఏం చేశారు అంటే బుద్ధుని కలుసుకొని అతడి బోధనలు విని, ఓకేనా, అతడి బోధనలు విని బౌద్ధ మతాన్ని స్వీకరించారనమాట. వాళ్ళు తిరిగి వచ్చి తమ గురువు బావరికి జరిగిన విషయాన్ని తెలుపగా అప్పుడు బావరి కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించాడనమాట. సో దీనికి ఏంటి ఎగ్జాంపుల్ అంటే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి భావనకుర్తి ఇతని నివాసం అని చెప్పేసి పండితుల అభిప్రాయం. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి, బుద్ధుడి మహాపరినిర్యాణం తర్వాత వంద సంవత్సరాలకి రెండవ బౌద్ధ సంగతి బౌద్ధ సంగీతి వైశాలిలో జరిగింది. మనకి నాలుగు బౌద్ధ సంగీతులు ఉంటాయన్నమాట. ఓకేనా? సో బుద్ధుడి మహాపరినిర్యాణం తర్వాత హండ్రెడ్ ఇయర్స్ కి రెండవ బౌద్ధ సంగీతి జరిగింది. అది ఎక్కడ జరిగింది అంటే వైశాలిలో జరిగింది అనమాట. సో ఇది కూడా మీకు ఆరో క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం అని చెప్పేసి మహాజనపదాల లెసన్లో మనకి ఇండియన్ హిస్టరీలో కూడా వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి, మహాదేవ భిక్షుడు. మహాదేవ భిక్షుడు ఎవరు అంటే మొట్టమొదటి బౌద్ధాచార్యుడు అనమాట. ఎవరు? మహాదేవ భిక్షుడు. ఇతడి నాయకత్వంలో ఆంధ్ర నుంచి వెళ్ళినటువంటి యువ భిక్షువులు బౌద్ధ సంఘ నియమాలలో మార్పులు కావాలని పట్టుబెట్టారు. ఓకేనా? అంటే ఏంటి అంటే పాత పద్ధతులే కాకుండా కొత్తగా ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, చేంజెస్ కావాలి అని చెప్పి కోరుకున్నారు. ఎవరు అంటే యువ భిక్షకులు అనమాట. కానీ సనాతన భిక్షకులు ఉంటారు కంటే పాత తరం వాళ్ళు ఉంటారు, వాళ్ళేమో ఎలాంటి మార్పులు ఉండొద్దు, ఫస్ట్ నుంచి ఉన్నటువంటి బౌద్ధ మతం అలాగే కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి సనాతన భిక్షువులు మార్పులను వ్యతిరేకించారనమాట. దీంతో బౌద్ధ సంఘాల్లో విభేదాలు ఏర్పడి థేరవాదులు మహాసాంఘికులుగా విడిపోయారనమాట. ఈ మహాసాంఘికుల శాఖకు చెందినటువంటి జన్మభూమి ధాన్యకటకం అనమాట. ఓకేనా? ధాన్యకటకం ఎక్కడ మనకి? ఓకేనా? సో మనకి శాతవాహనుల రాజధాని మనం చెప్పాం కదా ధాన్యకటకం కూడా అనేసి, ఆ మహా మహాసాంఘికుల యొక్క శాఖకు చెందిన జన్మభూమి ఈ ధాన్యకటకం అనమాట. నెక్స్ట్ మహాదేవ భిక్షువు బుద్ధుడి యొక్క జీవిత ఘట్టాలకు సంబంధించి చిహ్నాలను పూజించే చైత్యకవాదం అనే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడు. ఈ మహాదేవ భిక్షుకు ఉన్నాడు కదా, ఇతను ఏంటి అంటే బుద్ధుడి జీవిత ఘట్టాలకు సంబంధించి చిహ్నాలు అంటే ఏంటి, విగ్రహాలు ఉంటాయి, బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు పూజించే చైత్యకవాదం అనే ఒక సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడు. అశోకుడి పదమూడవ శిలాశాసనం ఆంధ్రులు అప్పటికే బౌద్ధ ధర్మాన్ని అనుసరించినట్లుగా పేర్కొంది. పాటలీపుత్రంలో మూడవ బౌద్ధ సంగీతి జరిగింది. రెండవ బౌద్ధ సంగీతి ఎక్కడ జరిగింది? వైశాలిలో జరిగితే మూడవ బౌద్ధ సంగీతి పాటలీపుత్రంలో జరిగిందనమాట. ఈ మూడవ బౌద్ధ సంగీతిలోనే అంధకులు అంటే ఆంధ్రులు పాల్గొన్నారు అని చెప్పేసి కథావత్తు ద్వారా తెలుస్తుందన్నమాట.
ఓకేనా. నెక్స్ట్ క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం నాటికే తెలంగాణలో బౌద్ధ మతం గట్టిగా వేలూనుకున్నది అని చెప్పేసి ధూళికట్ట పాషగాం స్తూపాలు సాక్ష్యాలుగా ఉన్నాయి. అంటే క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం నాటికే తెలంగాణలో బౌద్ధ మతం ఉంది అని చెప్పేసి ధూళికట్ట పాషగాం స్తూపాలు సాక్ష్యాలుగా ఉన్నాయన్నమాట. ఓకేనా. సో శాతవాహన రాజులు వైదిక మతాలంబికులు అయినప్పటికీ బౌద్ధ మతాన్ని కూడా పోషించారనమాట. రాణులు బౌద్ధ మతంలో విశేషంగా ఆదరించారు. ఈ రాణులే కాకుండా ఎవరు అధికారులు, వర్తకులు, వృత్తి పని వాళ్ళు, ధనవంతులైనటువంటి స్త్రీలు కూడా బౌద్ధాన్ని ఆదరించి పోషించారు అని చెప్పేసి శాసనాలు తెలుపుతున్నాయి. బౌద్ధ భిక్షువుల కోసం గ్రామాలని, భూములను కూడా, ధనాన్ని కూడా దానం చేయడంతో పోటీ పడ్డారు. ఎవరెవరు వీళ్ళు? వర్తకులు, వృత్తి వాళ్ళు, ధనవంతులు, స్త్రీలు, వీళ్ళంతా కూడా బౌద్ధ మతాన్ని బాగా ఆదరించారనమాట. ఓకేనా. సో నెక్స్ట్ కొన్ని కొన్ని శాసనాలు ఏంటంటే నాసిక్, జున్నార్, కన్హేరి మొదలైనటువంటి శాసనాలు వివిధ శ్రేణులు కొంత ధనాన్ని డిపాజిట్ చేసి, మనం నిన్న చెప్పాం అదేంటి శ్రేణి సిస్టమ్ అంటే బ్యాంకింగ్ సిస్టమ్ లాగా ఉంటుంది అని చెప్పేసి, ఆ శ్రేణిలో కొంత ధనాన్ని డిపాజిట్ చేసి దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ తోటి బౌద్ధ భిక్షుల కోసం దానం చేశారనమాట. నెక్స్ట్ రాజుల ఆదరణ కంటే కూడా వ్యాపార వర్గాలు, వివిధ వృత్తుల వారి ఆదరణ మూలంగా బౌద్ధ మతం విరాజిల్లింది అని చెప్పవచ్చు. అంటే రానుల రాజుల కంటే ఎక్కువగా రాణులు, వ్యాపార వర్గాలు, వివిధ వృత్తుల వాళ్ళే బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఆదరించారనమాట. నెక్స్ట్ బౌద్ధ మత వ్యాప్తి మూలంగా దక్కన్లో చైత్యాలు, స్తూపాలు, విహారాలు నిర్మించబడ్డాయి. అవి వాటికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే మహారాష్ట్రలో బౌద్ధ ప్రదేశాలు ఏంటి అంటే కార్లా, నాసిక్, కన్హేరి ఇవి. ఏపీలో అమరావతి, నాగార్జునకొండ, భట్టిప్రోలు, అల్లూరు, ఘంటసాల, జగ్గయ్యపేట అది. తెలంగాణలో కొండాపూర్, ఫణిగిరి, తిరుమలగిరి, ధూళికట్ట, పాషగం, మిర్జంపేట ఇవన్నీ కూడా ఏంటి అంటే బౌద్ధ ప్రదేశాలు. అంటే ఎక్కడెక్కడ మహారాష్ట్రలో బౌద్ధ ప్రదేశాలు ఎక్కడున్నాయి, ఏపీలో ఎక్కడున్నాయి, తెలంగాణలో ఎక్కడున్నాయి అనేది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే క్రీస్తు శకము ఒకటవ శతాబ్దంలో, ఓకేనా, క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో ఆంధ్రాలోనే మహాయాన బౌద్ధం అవతరించింది. ఓకేనా. మహాయానము, హీనయానం అని రెండు రకాలు ఉంటాయి. అయితే క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో ఆంధ్రాలోనే మహాయాన బౌద్ధం అనేది అవతరించింది. మహాసాంఘికులే మహాయోగులుగా, మహాయానులుగా పిలువబడ్డారనమాట. మనం ఇందాక చెప్పాం కదా మహాసాంఘికులు, ఓకేనా, తీవ్రవాదులు అని చెప్పేసి చెప్పాం కదా, అందులో మహాసాంఘికులే మహాయానులుగా పిలువబడ్డారనమాట. అందుకే హీనయానం అంటే ఏంటి అంటే చిన్న బండి అని అర్థం. ఓకేనా. సో హీనయానం పాటించే వాళ్ళు ఎవరు అంటే సాంప్రదాయవాదులు అనమాట. సాంప్రదాయవాదులు అంటే పుట్టు అంటే ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు. వాళ్ళు ఏంటి అంటే బుద్ధుడు అనేవాడు మహోన్నత వ్యక్తి, ప్రతి ఒక్కరు కూడా ఆ స్థితికి చేరుకోవచ్చు, ఎవరికి వారు కూడా నిర్యాణం పొందవచ్చు అనేది ఈ సాంప్రదాయ సాంప్రదాయవాదుల యొక్క వాదన అనమాట. అంటే బుద్ధుడిని విగ్రహాలుగా చెక్కి పూజించరాదు, బుద్ధుడిని కేవలం చిహ్న రూపంలో మాత్రమే ఆరాధించాలి అని చెప్పేసి ఈ సాంప్రదాయవాదులు కోరుతున్నారు అనమాట. సాంప్రదాయవాదులు అంటే హీనయానులు అనమాట. సో మరి మహాయానం అంటే ఏంటి అంటే పెద్ద బండి అని అర్థం. మహాయానం అంటే ఏంటంటే వీలైనంత మందిని నిర్యాణ మార్గంలో పెట్టాలి, ఎవరికి వారు నిర్వాణం పొందడం అనేది బుద్ధుడి బోధనలకు వ్యతిరేకం. వీళ్ళు ఏమంటున్నారు, ఎవరికి వాళ్ళు నిర్వాణం పొందడం వీరి లక్ష్యం అంటే, ఈ మహాయానులు ఏమంటున్నారంటే ఎవరికి వారు నిర్వాణం పొందడం అనేది బుద్ధుడి బోధనలకు వ్యతిరేకము, అది స్వార్థంతో కూడుకున్నది. అట్లాగే వీళ్ళేమో చెక్క రూపంలో విగ్రహాలుగా చెక్కి పూజించరాదు అంటే వీళ్ళు ఏం చేశారు, బుద్ధుని విగ్రహాలుగా చెక్కి పూజిస్తారనమాట. సో అది వీళ్ళకి వీళ్ళకి ఉన్నటువంటి డిఫరెన్స్. నెక్స్ట్ బౌద్ధ నియమావళిలో బౌద్ధ ధర్మంలో మార్పు కోరేవారిని మహాయానులు అంటారు, మార్పు కోరని వాళ్ళని ఏమంటారు అంటే హీనయానులు అంటారు. వీళ్ళేమో చేంజెస్ ఉండొద్దు, ఎప్పటి నుంచి ఉన్న సిస్టమ్ అదే ఫాలో అవ్వాలి అని చెప్పేసి హీనయానులు అంటారు. మహాయానులు మాత్రం కాలంతో పాటు అంటే ఇప్పుడున్న సమాజంతో పాటు మార్పులు కావాలి అని కోరే వాళ్ళు మహాయానులు అనమాట. ఓకేనా. అట్లాగే మహాసాంఘికుల్లో మళ్ళీ పూర్వశైలిలు ఉంటారు, అపరశైలిలు ఉంటారు. ఈ అమరావతి ఏమో పూర్వశైలిలోకి సంబంధించింది, నాగార్జునకొండనేమో అపరశైలిలోకి సంబంధించింది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ శాసనాల ఆధారంగా అమరావతిలో చైత్యకం అను మరొక శాఖ కూడా ఉండేదంట. ఓకేనా. ఇన్ని శాఖలుగా మహాసాంఘికులు, ఓకేనా, స్థవిరవాదులు, నెక్స్ట్ స్థవిరవాదులు, మహాసాంఘికులు, హీనయానం, బౌద్ధయానం ఇవే కాకుండా శాసనాల ఆధారంగా మరొకటి కూడా ఉండేది, అది చైత్యక శాఖ అంట. ఓకేనా. నెక్స్ట్ బుద్ధుడికి మొదట లోకోత్తర లక్షణాలు ఆపాదించి విగ్రహారాధనకు అంకురార్పణ చేసిన వాళ్ళు ఆంధ్రులైనటువంటి చైత్యకులు అనమాట. సో ఈ బుద్ధుడి జీవిత కట్టాలంటే ఏంటి అంటే కమలం బుద్ధుడి యొక్క పుట్టుకకు ఆధారం, గుర్రమేమో మహాభినిష్క్రమణ అంటే తన ఇంటి నుండి పారిపోవడం, అది వెళ్ళిపోవడం, అది మహాభినిష్క్రమణకు గుర్తు అనమాట. బోధి వృక్షం ఏంటి అతనికి జ్ఞానోదయం అయిన అయిన ప్లేస్. ధర్మచక్రం అంటే అతని ధర్మచక్ర పరివర్తన, అతని పరిపాలన ధర్మంగా ఉండేది అనేది. స్తూపం ఏంటి అంటే నిర్వాణము, అతను చనిపోయిన తర్వాత అతని స్తూపం రూపంలో ఆధారించారు. నెక్స్ట్ త్రిశూలం అంటే ఏంటి అంటే త్రిరత్నాలు, మునికి అంటే ఏంటి అంటే పాదాలు. ఇవన్నీ కూడా చెక్కి ఆరాధించడం అనేది ప్రారంభమైంది. చెక్కి ఆరాధించే వాళ్ళు ఎవరు అంటే మహాయానులు. ఓకేనా. సో చెక్కకుండా చిహ్నాలను మాత్రం పూజించే వాళ్ళు ఎవరు అంటే హీనయానులు అనమాట. సో నెక్స్ట్ ఆచార్య నాగార్జునుడు శాతవాహన రాజు అయినటువంటి యజ్ఞశ్రీ శాతకర్ణికి సమకాలికుడు. మనము మరి శాతవాహనులు చెప్పుకున్నప్పుడు చెప్పాము, యజ్ఞశ్రీ శాతకర్ణి టైంలో చెప్పాము, ఈ యజ్ఞశ్రీ శాతకర్ణికి సమకాలికుడు ఆచార్య నాగార్జునుడు అని చెప్పాము కూడా, అదే ఇక్కడ ఉందన్నమాట. నెక్స్ట్ చైనా యాత్రికుడు అయినటువంటి హ్యుయాట్స్ హ్యుయాన్సాంగ్ ప్రకారము దక్షిణ కోసల ప్రాంతానికి చేరువలో నాగార్జునుడు నివసించాడు అని ఎవరు చెప్పారు అంటే చైనా యాత్రికుడు అయినటువంటి హ్యుయాన్సాంగ్ చెప్పాడు అనమాట. అట్లాగే నెక్స్ట్ ఏంటి అంటే నాగార్జునుడి యొక్క తత్వానికి మాధ్యమిక వాదం అని పేరు. అంటే నాగార్జుని వాదం పేరు ఏంటి అంటే మాధ్యమిక వాదము. ఈ నాగార్జునుడు ఆత్మతత్వాన్ని ఆమోదించలేదు. ఓకేనా, ఆత్మతత్వాన్ని అతను ఆమోదించలేదు, దాన్ని శూన్యవాదం అని అంటారు. ఇతడు మహాయాన తత్వాన్ని శూన్యవాదంగా చెప్పాడు. ఎవరు? నాగార్జునుడు మహాయానమే శూన్యవాదం అని చెప్పాడు అనమాట. సో దీని గురించి దేంట్లో ఉంది అంటే మాధ్యమిక కారిక గ్రంథంలో ఉంది. నెక్స్ట్ చైనా వాజ్మయం ఉంది కదా, చైనా వాజ్మయంలో దాదాపు ఇరవై గ్రంథాలు నాగార్జున రచనలుగా చెప్పడం జరిగిందనమాట. ఈ గ్రంథంలో కొన్నింటిని ఇత్సింగ్ భారతదేశానికి సందర్శించిన సమయంలో ఆయన అంటే ఇత్సింగ్ ఉన్నాడు కదా, ఆ ఇత్సింగ్ అనే అతను భారతదేశానికి సందర్శించినప్పుడు ఈ చైనా వాజ్మయంలో ఉన్నటువంటి ఇరవై గ్రంథాలు చిన్నపిల్లలు కంఠస్థం చేసేవాళ్ళంట. పెద్దవాళ్ళేమో వాళ్ళ జీవితకాలం అంతా పఠిస్తూ ఉండేవాళ్ళు అని చెప్పేసి ఎవరు పేర్కొన్నారు అంటే ఇత్సింగ్ పేర్కొన్నాడు అనమాట. అట్లాగే బౌద్ధ మతంలో నాగదేవత ఆరాధన కూడా ఉందంట. స్తూపాలను పెనవేసుకుని ఉన్నటువంటి సర్పాలను కూడా చిత్రించారు. అదే మనకి ప్రూఫ్ అనమాట, బౌద్ధ మతంలో నాగదేవత ఆరాధన ఉంది అనడానికి. నెక్స్ట్ ధూళికట్ట స్తూపంపై ఐదు తలల నాగముచిలింద శిల్పాన్ని అద్భుతంగా చెక్కారు. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగాడు. ఎక్కడ ఐదు తలల నాగముచిలింద శిల్పం ఉంది అంటే ధూళికట్ట స్తూపంపై. అమరావతి నాగార్జున కొండల్లో అసీనుడైనటువంటి బుద్ధుడి తలపై నాగులు పడగబట్టి ఉన్నాయన్నమాట. సో ఇది కూడా ఇంకొక ఆధారం అనమాట. ఏంటి అంటే బౌద్ధ మతంలో నాగాదేవత ఆరాధన ఉంది అనడానికి ఇంకొక గుర్తు ఏంటంటే అమరావతి నాగార్జున కొండల్లో ఆసీనుడైనటువంటి బుద్ధుడి తలపై నాగులు పడగబట్టి ఉన్నాయి. నెక్స్ట్ నాగులు, నాగరాజులు వారి భార్యలు స్తూపాల ముందు ప్రార్థనా భంగిమల్లో ఉండి బోధనలు తిలకిస్తున్నట్టుగా కూడా శిల్పాలు చెక్కారనమాట. ఇది శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు.